ఆటో కార్మికుల దినోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్న జరుగురు పాడు ఇది రెండో సంవత్సరం ఈ కార్యక్రమంలో డిస్టిక్ ప్రెసిడెంట్ గారు స్టేట్ లీడర్లు మరియు టౌన్ ప్రెసిడెంట్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలని రోజు మన సేవాల మందిరం దగ్గర బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం మా తాడు యూనియన్ డిస్టిక్ ప్రెసిడెంట్ ధర్మపూరి నరేష్ యూనియన్ సభ్యులందరికీ నమస్కారం ఈరోజు ఆగస్టు ఫస్ట్ ఆటో డ్రైవర్ దినోత్సవం చేస్తున్న ర్యాలీ అని విద్యావంతం చేయాలని అనంతరం మా తరఫున మీకు బ్లెడ్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అది కూడా విజయవంతం చేయాలని జరుపుకుంటున్నాం దాన్ని కూడా మీరు చూడాలి అట్లాగే ప్రతి సంవత్సరం ఏదో ఒక సందర్భాన్ని బట్టి మీ మాకు ఎవరు ఏ అధికారులు సహాయం చేయకపోయినా మాకు మీరుగా కొత్తగా తీసుకుని సొంతంగా మేము కార్యక్రమం తీసుకుంటున్నాం అది మీరు గుర్తించేసి దాన్ని బట్టి మా ఉన్న తోటి ఆటో డ్రైవర్లు అందరినీ కూడా గుర్తించాలి ప్రతి ఒక్కరూ సహకరించి ముందుకు నడుపునందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గా నా యొక్క కామెంట్ ప్రతి సంవత్సరం కూడా ప్రతి దాంట్లో మన విట్లాగే ఉండాలేందుకు సాగాలని కోరుకుంటున్నాను తో అkatan తణం ఎపిఎస్ కుటింగ్ భారత వీర అధ్యక్షులు ఉపన్ ఉపాధ్యక్షులు ఉపఅధ్యక్షులు కోతురాజు కోతురాజు ఈ ఆశ్రయన జన్మన్నాడు ప్రసాద్ రావు సారి అన్నగారు ఇక్కడ అన్నలు రజనవేషు రజ్వాల నరేషు తేజరు ఆనందన బిగ్ బాస్ బిగ్ బాస్ అందరి సహకారంతో అందరి సహకారంతో మండల మండల అధ్యక్షుడు మండల అధ్యక్షుల ఆలయంలో జరుగుతుంది